దైవజనులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ రోజు నేను ఇద్దరు పాస్టర్ గారుల గురించి నేను మీకు చెప్పాలనుకుంటున్నానండి. ఆ ఇద్దరు పాస్టర్ గారులు మన యొక్క క్రైస్తవ సమాజం తల దించుకునే విధంగా మరి ప్రవర్తించారండి. అన్యజనుల్లో దేవుడి నామాన్ని దూషణపాలు చేసే విధంగా ఆ ఇద్దరు పాస్టర్ గారులు బిహేవ్ చేశారండి. అర్థమవుతుందండి. నేను ఒక వీడియో పెట్టాను, పాస్టర్ల పరువు తీసేసిన ప్రవీణ్ పగడాల గారు అని ఒక వీడియో తీశానండి. ఆ వీడియో కింద ఒకసారి కామెంట్స్ చూడండి. మన క్రైస్తవ సహోదరులు ఎంత దారుణమైన కామెంట్స్ పెట్టారో తెలుసా నాకు. అందులో నేను ప్రవీణ్ పగడాల గారిని డ్రింక్ అండ్ డ్రైవ్లో చనిపోయారు అని చెప్పాను. ప్రవీణ్ పగడాల గారు డ్రింక్ అండ్ డ్రైవ్లో చనిపోయారు అని ఆ వీడియోలో చెప్పానండి. చెప్తే మన క్రైస్తవులు ఏమన్నారంటే, అంత పెద్ద దైవజనుల్ని నువ్వు తాగేసారు అని ఎలా చెప్తున్నావు, నువ్వు చూసావా ఆయన తాగినట్టు అని అడుగుతున్నారండి. అప్పటికి పోస్ట్ మార్టం రిపోర్ట్ అన్నీ వచ్చేసినాయి. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చి ఐజీ గారు కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్ మనకి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత నేను ఆ వీడియో తీసానండి. అర్థమవుతుందండి. పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకమునుపు నేను ఆ వీడియో తీయలేదు. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత మన ప్రవీణ్ పగడాల గారిని ఎవరో హత్య చేయలేదు, డ్రింక్ అండ్ డ్రైవ్లో చనిపోయారు అని చెప్పానండి. అంత పెద్ద పాస్టర్ గారిని పట్టుకొని నువ్వు డ్రింక్ అండ్ డ్రైవ్లో చనిపోయారని ఎలా చెప్తున్నావు? అంత పెద్ద దైవజనులు ఆల్కహాల్ సేవిస్తారా? నువ్వు ఎలా నమ్మావు? ఎలా నమ్మడం ఏంటండి? మనకి ఐజీ గారు చెప్పారు, పోస్ట్ మార్టం రిపోర్ట్ చెప్తుంది, దాన్ని బట్టి నేను నమ్మాను, అంతే కదా. అర్థమవుతుందండి. సో అలా అన్నందుకు బండ బూతులండి. ఇంకా కామెంట్స్ ఏమీ నేను డిలీట్ చేయలేదండి. నేను దేవుడికి అప్పగించాను వాళ్ళని. అందుకనే ఎవ్వరు కామెంట్స్ డిలీట్ చేయలేదు. కొన్ని కామెంట్స్ నేను రిపోర్ట్ కొట్టడం వల్ల కొన్ని డిలీట్ అయిపోయినాయండి. అర్థమవుతుందా? సో ఒక పాస్టర్ గారు ఉన్నారండి, ఆయన పేరు నేను చెప్పను, ఆయన నాకు తెలుసు. 9 నెలల నుంచి నేను ఆయనకు ప్రేయర్ రిక్వెస్ట్లు ఇస్తూ ఉంటానమాట. నేను నా భర్త కలిసిపోయేలా కొంచెం ప్రార్థన చేయండి పాస్టర్ గారు అని నేను ఆయనకి ప్రేయర్ రిక్వెస్ట్లు ఇస్తూ ఉండేదానండి. ఆయన చాలా మర్యాదస్తులు, దేవుని యందు భయభక్తులు గల వ్యక్తి, మంచి పాస్టర్ గారు అని నేను అనుకున్నానండి. అర్థమవుతుంది. అందుకనే ఆయనకి ఎప్పుడు నా బాధ చెప్పుకునేదాన్ని, ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చేదాన్ని. నేను నా భర్త కలవాలని ప్రార్థన చేయండి పాస్టర్ గారు అని ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చేదాన్ని. అర్థమవుతుందా? ఆ పాస్టర్ గారు ఆ యొక్క వీడియో కింద నాకు ఏం కామెంట్ పెట్టారో తెలుసా? ప్రవీణ్ పగడాల గారు తాగేశారని నువ్వు ఎలా చెప్తున్నావు? నువ్వు కానీ మందేసావా అతనికి? అతను నీకు స్నాక్స్ ఇచ్చాడని అంత దారుణంగా ఒక పాస్టర్ అయ్యుండి ఒక సంస్కారం లేని వ్యక్తిలాగా, ఒక దైవజనుడు కాని వ్యక్తిలాగా ఒక కామెంట్ పెట్టాడండి పబ్లిక్లో.
అది ఒక పాస్టరు అటువంటి కామెంట్ పెడతాడండి? ఒక పాస్టర్ అండి అటువంటి కామెంట్ పెడతాడండి? అతని ఛానల్లో అంతా ఫాల్స్ స్ప్రెడ్ చేస్తాడండి. అర్థమవుతుందా? ప్రవీణ్ పగడాల గారిది హత్యే, ఆ జెసికా పగడాల గారు కూడా నమ్మేశారు, ఆవిడ భయపడుతుంది. అలాగా ఏంటంటే ఆ ఛానల్ అంతా ఫాల్సేనండి. అసలు ట్రూ న్యూస్ అనేది ఆ ఛానల్లో ఉండదు. కాకపోతే సబ్స్క్రైబర్లు 1,44,000 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. అర్థమవుతుందండి. సో అలాగా అసభ్యకరంగా పబ్లిక్లో నాకు అటువంటి కామెంట్ పెట్టారండి. ఈ పాస్టర్ గారి కన్నా ఇంకా అసభ్యకరంగా చాలా మంది బూతులు బూతులు పెట్టారండి. కాకపోతే నేను పట్టించుకోలేదు వాళ్ళందరి గురించి. వాళ్ళు ఎవరు పాస్టర్లు కాదు, వాళ్ళ క్రైస్తవులే, కాకపోతే పాస్టర్లు కాదు, వాళ్ళ ఒక సంఘ నాయకులు కాదు. అందుకనే వాళ్ళు నేను విడిచిపెట్టానండి. వాళ్ళు బైబిల్ చదవరులే, వాక్య జ్ఞానం లేనట్టుంది, అందుకనే ఇలాగ మూర్ఖంగా జ్ఞానం లేని ఇటువంటి మెసేజ్లు పెట్టారు, ఇటువంటి కామెంట్స్ పెట్టారని నేను వదిలేశాను. ఒక పాస్టర్ ఏంటి ఇటువంటి కామెంట్ పెడతాడండి? ఒక దైవజనుడయ్యి ఇటువంటి కామెంట్ పెడతాడా? అర్థమవుతుందండి? అసలు పాస్టరే కాదండి, పాస్టర్ అని చెప్తాడు. పాస్టర్కు ఉండాల్సిన ఒక్క క్వాలిటీ కూడా ఉండదండి అతనికి. అర్థమవుతుందా? ఇప్పుడు బియ్యం ఉడికిందా లేదా అని మనం ఒక్క గింజను పట్టుకొని ఇలా నొక్కితే తెలిసిపోతుంది. సో అతను ఎంతో సంస్కారవంతుడు అనుకున్నానండి. సో ఈ కామెంట్తో నా అతనికి సంస్కారం లేదు, అసలు దేవుని బిడ్డేనా అన్న డౌట్ వచ్చిందండి. సో ఇప్పుడు నేను అతన్ని ఏమీ ద్వేషించట్లేదు, నేనేం అనట్లేదండి. సో పాస్టర్లు అన్నవాళ్ళు దేవుని వాక్యానుసారంగా నడుచుకోవాలి. బాగా బైబిల్ చదివితే మీరు ఏ విధంగా ప్రవర్తించాలో దేవుడు నేర్పిస్తాడని మీకు. మీరు బైబిల్ చదవరు. బైబిల్ చదవకుండా పాస్టర్లు అని చెప్పుకుంటూ ఇలాగ పబ్లిక్లో ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెట్టి అన్యజనుల్లో దేవుని నామం దూషణ పాలు చేస్తున్నారండి. ఆ కామెంట్ ఎవరన్నా చూసారనుకోండి, ఏమనుకుంటారు? ఇతను ఒక పాస్టర్ కదా, ఎంత వల్గర్గా పెట్టాడేంటి కామెంట్, ఏం పాస్టర్లో ఏంటో, కొంతమంది ఏమో తాగుబోతుల్లాగా ఉన్నారు, కొంతమంది ఏమో వల్గర్ ఫెలోస్ లాగా ఉన్నారని ఎవరిని తిడతారు? మన క్రైస్తవ మతం అవమాన పాలు పడుతుంది, అన్యజనుల్లో మరి ముఖ్యంగా దేవుని నామం అనేది దూషణ పాలు అవుతుంది. మీ ప్రవక్తన ఎంత ఇంపార్టెంట్ అండి? ఒక పాస్టర్లు అయ్యుండి మీ ప్రవక్తన ఎంత ఇంపార్టెంట్? మీరు ఈ విధంగా నడుచుకుంటే ఎలాగండి? అక్కడ ఈ పాస్టర్ గారి కన్నా అసహ్యంగా చాలా మంది కామెంట్స్ పెట్టారండి. వాళ్ళు ఎవరు పాస్టర్లు కాదు, అందుకనే నేను లైట్ తీసుకున్నాను, ఫోన్లో వాళ్ళకి వాక్య జ్ఞానం లేదు అని. సో అర్థమవుతుందండి, పాస్టర్లైనా ఎవరైనా బైబిల్ బాగా చదవాలండి. మనము ఎప్పుడూ పరిశుద్ధాత్మ దేవుని చేత నింపబడాలి. నింపబడితే మనం ఏ విధంగా ప్రవర్తించాలి, ఏ విధంగా కామెంట్స్ పెట్టాలి అన్ని దేవుడే నేర్పిస్తాడండి. అర్థమవుతుందా? ఇలాగ పాస్టర్లు అనిపించుకుంటూ ఆడవాళ్ళకి అసహ్యకరమైన గౌరవం లేని మెసేజ్లు పెడుతూ ఎందుకండి పాస్టర్లు అనిపించుకోవడం? యూట్యూబర్స్ అండి మీరు, పాస్టర్లు కాదు. అందరినీ అనట్లేదండి. ఇటువంటి అసభ్యకరమైన కామెంట్స్ పెట్టే వాళ్ళకి, అన్యజనుల్లో దేవుడి నామాన్ని దూషణ పాలు చేసే పాస్టర్ గారుల గురించే నేను మాట్లాడుతున్నాను. చాలా మంది మర్యాదస్తులు ఉన్నారండి మన యూట్యూబ్లో, నేను వాళ్ళ గురించి మాట్లాడట్లేదు. అర్థమవుతుందండి. అయినా వీడియోలో నేను ఏం తప్పుగా మాట్లాడానండి? ప్రవీణ్ పగడాల గారిని బూతులు తిట్టానా? తిట్టలేదే. నేనేం మాట్లాడాను? ఆయన డ్రింక్ అండ్ డ్రైవ్లో చనిపోయారని ఐజీ గారు చెప్పారు అని అన్నానండి. అనేసరికి అందరూ మీద పడిపోయారు. ఒక పెద్ద దైవజనులు తాగేశారని ఎలా చెప్పావు? ఒకవేళ ఐజీ గారు చెప్తే నువ్వెలాగ నమ్మావు? ఇదేంటి పోస్ట్ మార్టం రిపోర్ట్ ద్వారా ఐజీ గారు చెప్పారు, నమ్మకం ఏం చేస్తామండి? అర్థమవుతుందండి. సో అలాగ నా మీద అందరూ పడిపోయి, ఈ పాస్టర్ ఏమో అసలు పాస్టర్ లాగే బిహేవ్ చేయలేదండి. పరిశుద్ధాత్మ పూర్ణుడు కాదండి ఆ పాస్టర్. పరిశుద్ధాత్మ పాస్టర్లో ఉంటే ఎంత చక్కగా మెసేజ్ పెడుతును, కామెంట్, ఎందుకండి మీరు ఇలా మాట్లాడుతున్నారు అని ఎంతో చక్కగా దేవుడి నామం కనపడే విధంగా అతను నాకు కామెంట్ చేద్దును. అతను చేసిన కామెంట్కి అన్యజనులు ఎవరన్నా చూస్తే ఈడేం పాస్టరు ఇలాంటి కామెంట్ పెట్టాడేంటి, ఈ క్రిస్టియన్స్ అందరూ ఇంతే, సంస్కారం ఉండదు, సభ్యత సంస్కారం ఉండదని మీలాంటి వాళ్ళ వల్ల దేవుడి నామం దూషణ పాలు అవుతుందండి. అర్థమవుతుంది. అప్పుడు మీరు నన్ను కామెంట్ చేశారని కోపంతో నేను వీడియో తీయట్లేదండి. పాస్టర్లు అన్నవాళ్ళు జాగ్రత్తగా ఉండండి. మీ ప్రవక్తన ద్వారా అన్ని జనుల దేవుడి నామం దూషణ పాలు అవ్వకూడదు అని చెప్పటం కోసమే ఈ వీడియో నేను తీసానండి. వినండి. సో ఈ పాస్టర్ పేరు నేను చెప్పట్లేదు, అర్థమవుతుందండి. సో ఈ పేరు చెప్పని పాస్టర్ కామెంట్ పెట్టాడా? కామెంట్ పెట్టిన కొన్ని రోజులకి మైకిల్ మార్క్ అనే అబ్బాయి నా మీద ఫేస్బుక్లో ఒక ట్రోలింగ్ వీడియో తీసాడండి. ట్రోలింగ్ వీడియో తీసేసరికి నాకు ఆ ట్రోలింగ్ వీడియో ఎవరో పంపించారన్నమాట. నేను ఓపెన్ చేసి చూశాను. చాలా అసభ్యకరమైన ట్రోలింగ్ చేశాడండి నా మీద. అది మీకు వీడియో కూడా పెట్టాను కదా, చూడండి, నా వీడియోస్లో ఉంటుంది. సో సరేలే, ఈ మైకిల్ మార్క్ ఎవరో మనం చూద్దాం, క్రిస్టియన్ లాగే ఉన్నాడు, పేరు చూసి క్రిస్టియన్ లాగే ఉన్నాడు కదా అని అతని ప్రొఫైల్ ఓపెన్ చేశానండి. అతని ప్రొఫైల్ కింద ఏముందో తెలుసా? Evangelist, pastor. Pastor వాక్యం చెప్పాలి, దాన్ని షేర్ చేయాలి, ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయాలి. అంతేగాని అసభ్యకరమైన అసహ్యకరమైన ట్రోలింగ్స్ చేసుకుంటూ ఆడవాళ్ళ మీద ఆ ట్రోలింగ్ని మీరు షేర్ చేస్తున్నారు. మీరు షేర్ చేయాల్సింది దేవుని సువార్త. దేవుని సువార్త మీరు షేర్ చేయకుండా సేవకుల మీద మీరు ట్రోలింగ్ వీడియోస్ తీసి, నేను సేవ చేస్తున్నాను కదండి, మీకన్నా ఎక్కువ సేవ చేస్తున్నాను. నేను చదివినంత అన్నిసార్లు బైబిల్ మీరు కూడా చదువుండరు. ఈ రోజు నేను ఇద్దరు పాస్టర్ల గురించి చెప్పాను కదండి, నేను చదివినంత బైబిల్ ఎన్నిసార్లు చదివానో తెలుసు. ఇప్పుడు 10th time కూడా కంప్లీట్ అయిపోతుంది నాకు.
10 టైమ్స్ చదివాను నేను. నేను చదివినంత బైబిల్ వాళ్ళు కూడా చదవలేదండి. నేను సేవక చేస్తున్నాను. ఒక సేవకురాలను పట్టుకొని అంత అసభ్యకరంగా ఎలా ట్రోల్ చేశారండి? ఇప్పుడు నేనేమైనా అబద్ధం ఆడానా? ప్రవీణ్ పగడాల గారు మద్యం సేవించారు అని చెప్పడం అబద్ధమా? నిజమే కదా. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాతే కదా నేను ఆ వీడియో తీశాను. మరి నిజాన్ని చెప్తే ఎందుకు నా మీద ట్రోల్ చేశారు? పోనీ నేను ఏమైనా దుర్భాషలాడానా, బూతులాడానా, ఎవరినైనా అగౌరవంగా మాట్లాడానా? నేను ఎప్పుడు బూతులాడనండి. నాకు ఎంత కోపం వచ్చినా కంట్రోల్ చేసుకుంటాను. ఎందుకు బూతులాడినా తెలుసా? నేను ప్రతిరోజు లైవ్ కండక్ట్ చేస్తాను. అప్పుడప్పుడు నాకు చాలా బ్యాడ్ కామెంట్స్ వస్తాయి, కోపం కూడా వస్తుంది. వాటిని అంతటిని కంట్రోల్ చేసుకుని బూతులాడకుండా నేను ఎందుకుంటానో తెలుసా? నేను బూతులాడితే అన్యజనులో నా దేవుడి నామం దూషణ పాలవుతుంది, నా వల్ల క్రైస్తవ సహోదరులు పరువు పోతుంది అని ఆ రెండు రీజన్స్ వల్ల నేను బూతులాడను. నాకు ఎంత కోపం వచ్చినా కంట్రోల్ చేసుకుంటానండి. అర్థమవుతుందా? మరి మీరు ఎవాంజలిస్టులు, పాస్టర్లు అని చెప్పుకొని గాస్పల్ని ఫార్వర్డ్ చేయకుండా, గాస్పల్ మీద వీడియోస్ తీయకుండా, గాస్పల్ని స్ప్రెడ్ చేయకుండా ఇటువంటి నీచాతి నీచమైన ట్రోలింగ్ వీడియోస్ తీసుకుంటూ వాటిని మీరు ఎందుకు షేర్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదండి. ఇప్పుడు మీ ఇద్దరు ఒక వాక్యం తెలియని అన్యులైతే నా టైం నేను వేస్ట్ చేసుకోనండి ఈ విధంగా ఇలాంటి వీడియోస్ తీసి. మీకు వాక్యం వచ్చు, మీరు సేవకులు, సంఘాలు నడిపించేస్తున్నారు, సంఘ సభ్యులతో ఇలాంటి ట్రోలింగ్ వీడియోస్ తీపిస్తారేమో నాకు తెలిసి. మారాలండి. పాస్టర్ అన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్యజనుల్లో దేవుడి నామాన్ని దూషణ పాలు చేసే విధంగా ఉండకూడదు. అర్థమవుతుందండి. సో ప్రవీణ్ పగడాల గారు డ్రంక్ అండ్ డ్రైవ్ లో చనిపోయారు, ఆయన్ని ఎవరూ చంపలేదు. సో క్రైస్తవులు అందరూ చాలా ఇన్సెక్యూరిటీగా ఉంటున్నారు. బాబాయ్ క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి, క్రైస్తవులు చంపేస్తున్నారు, ప్రవీణ్ పగడాల గారిని చంపేశారు, రేపు ఎవరో. ప్రవీణ్ పగడాల గారిని ఎవరు చంపలేదండి, ఆయన డ్రింక్ అండ్ డ్రైవ్ లో చనిపోయారు. ఇప్పుడు హైందవ మతస్థులు భయపడాలి, వాళ్ళని చంపేశారు పాపం. కాశ్మీర్లో పెహల్గామ్ అనే ఊర్లో ఆ ఉగ్రవాదులు, ముస్లిం ఉగ్రవాదులు కుక్కలు కాల్చినట్టు కాల్చేసి ఆ హైందవ మతస్థులను 28 మందిని చంపేశారండి. అయినా కూడా వాళ్ళు ఎవరు గొడవ చేయట్లేదు. మా హిందువులకు రక్షణ లేదు, మమ్మల్ని చంపేస్తున్నారు. ఇది ఫస్ట్ టైం కాదండి దాడి, ఇది ఫస్ట్ టైం కాదు. వాళ్ళ మీద చాలా దాడులు జరుగుతూ ఉన్నా కూడా వాళ్ళు ఎప్పుడూ మనలా హడావుడి చేయలేదు, ఇన్సెక్యూర్గా ఫీల్ అవ్వలేదు. మా హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి, మమ్మల్ని చంపేస్తున్నారు, మాకు సెక్యూరిటీ కావాలి, అలాగే ఎప్పుడు మాట్లాడలేదు. పాపం అలా ఓర్చుకుంటున్నారు వాళ్ళు. అర్థమవుతుందండి. అసలు మన పాస్టర్ గారిని, మన ప్రవీణ్ పగడాల గారిని ఎవరో చంపకపోయినా, ఆయన డ్రింక్ అండ్ డ్రైవ్లో చనిపోయినా కూడా ఎవరో మతోన్మాదులు చంపేశారు, ఎవరో మతోన్మాదులు చంపేశారు అని ఒక ఇన్సెక్యూరిటీ వాతావరణాన్ని క్రియేట్ చేశారండి క్రైస్తవులు. అర్థమవుతుందండి. ఆ వాతావరణం నుంచి బయటికి రప్పించాలనే కదండి నా ఛానల్ నుంచి నేను కొంచెం ప్రయత్నించాను. ఎవరు చంపలేదు, డ్రింక్ అండ్ డ్రైవ్లో చనిపోయారని చెప్పానండి. ఇప్పుడు హైందవ మతస్థుల్ని ఆ కాశ్మీర్లో 28 మందిని చంపేశారు. వాళ్ళు ఏమన్నా హడావుడి చేస్తున్నారండి, ఏడుస్తున్నారు, మా కుటుంబ సభ్యులు చనిపోయారని ఏడుస్తున్నారు. కానీ మా హిందువులకి సెక్యూరిటీ లేదు, మా హిందువులు చంపేస్తున్నారు, ఇటువంటి మాటలే వినిపించట్లేదు నాకు. అర్థం అవుతుంది కదండి. సో ఈ వీడియో ఫైనల్ కంక్లూషన్ ఏంటంటే, ఇప్పుడు ఇద్దరు పాస్టర్లని నేను బ్యాడ్ చేసేయాలని ఈ వీడియో తీయట్లేదు. పాస్టర్లు అందరికీ నేను ఒకటే ఒక విన్నపం చేస్తున్నానండి. సో మీరు పాస్టర్లు అన్యజనుల్లో దేవుడి నామం దూషణ పాలయ్యేలాగా మీరు ఎప్పుడూ బిహేవ్ చేయొద్దండి. మీ ప్రవక్తన ద్వారా అన్యజనుల్లో దేవుడి నామం ఘనపరచబడాలి. మీరు అనేక అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేయాల్సిన వాళ్ళు మీకు అసలు పరిశుద్ధాత్మ లేనట్టు బిహేవ్ చేస్తూ, మీకు పరిశుద్ధాత్మ లేదు కాబట్టి అటువంటి కామెంట్స్ ట్రోలింగ్స్ చేస్తున్నారండి. అది 100% కరెక్ట్. మీరు నిరంతరము పరిశుద్ధాత్మని కలిగి ఉండాలండి. మీరు నిరంతరం పరిశుద్ధాత్మ కలిగి ఉండాలంటే బైబిల్ బాగా చదవాలి, ప్రార్థన చేసుకోవాలి. అప్పుడు దేవుడే మీలో ఆయనకు ఆయాసకరంగా ఉన్న గుణగణాలన్నింటినీ దేవుడు తొలగించి మిమ్మల్ని ఒక మంచి మనిషి కింద నిలబెడతాడండి. మీరు బైబిల్ చదవరు, చదవకే అటువంటి అసహ్యమైన కామెంట్లు, అసహ్యమైన ట్రోలింగ్లు చేస్తున్నారండి. పాస్టర్లు అన్నవాళ్ళు దయచేసి అన్యజనుల్లో దేవుడి నామాన్ని దూషణపాలు చేసే విధంగా ప్రవర్తించొద్దని దండం పెట్టుకొని వేడుకుంటున్నానండి. ఇంకొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం ఫ్రెండ్స్. ఉంటాను.